హాయ్ అండి, ఇవి నేను అమెరికాలో హోమ్ గూడ్స్ అని హోమ్ డెకరేషన్ షాప్లో చూసిన ఐటమ్స్. ఇవి మీరు కూడా చూసేయండి, చాలా అందంగా ఉన్నాయి. ఇందులో ఎక్కువ ఇండియా నుంచి వచ్చినవే ఇక్కడ ఉన్నాయి. అవే కాకుండా చుట్టుపక్కల దేశాల నుంచి వచ్చినవి కూడా ఉన్నాయి. ఈ హోమ్ డెకరేషన్ని మీరు కూడా చూసేయండి, చాలా అందంగా ఉన్నాయి. డెకరేషన్ మొక్కలు, ఇవి డెకరేషన్ ఫ్లవర్స్. అన్నీ ప్లాస్టిక్ ఫ్లవర్సే కానీ రియల్ ఫ్లవర్స్ ఉన్నట్టున్నాయి. ఇవన్నీ కూడా డెకరేషన్ ఫ్లవర్సే. చూసారా ఎంత అందంగా ఉన్నాయో, ఒరిజినల్ ఫ్లవర్స్ ఉన్నట్టే ఉన్నాయి. ఇవి టేబుల్, టేబుల్తో పాటు ఇలా పైన గొడుగు, అంటే అవుట్డోర్లో వేసుకునే సెట్లు అన్నమాట. ఇవి ఇంకా అంతకంటే ర్యాబిట్లు. ఇవన్నీ కూడా డెకరేషన్ ఐటమ్సే. ఈస్టర్ టైం కదా, ఈస్టర్ ఎగ్ లాగా చేసి చుట్టూ ఇలా డెకరేషన్ చేసుకునేటట్టుగా ఇవన్నీ పెట్టారు. ఎక్కువ ర్యాబిట్లే ఉన్నాయి. ఇదిగో చూశారు కదా. వింత వింతైన ఫ్లవర్ వాజులు కూడా ఉన్నాయి. ఈస్టర్ టైం అందుకని ఇలా ఎగ్స్ కూడా కలర్ఫుల్గా పెట్టి ఉన్నాయి. ఇవన్నీ పెద్ద పెద్ద బొకేల్లా ఉన్న ప్లాస్టిక్ ఫ్లవర్స్. రియల్ చెట్లు లాగా అచ్చగా రియల్ ఫ్లవర్స్ లాగా ఉన్నాయి కదా. ఎన్ని రకాల మోడల్స్ ఉన్నాయో చూడండి. ఇవి గ్లాస్ ఐటమ్స్. ఇది చూసారా, టీ టీ జగ్ లాంటిది, ఏవైనా పోసుకోవచ్చు. అసలు ఎంత అందంగా ఉన్నాయో చూడండి గ్లాసులు. ఇవి మొత్తం గ్లాస్ ఐటమ్సే. గ్లాసులు ఏంటి, పెద్ద పెద్ద కూజాల్లాగా కూడా ఉన్నాయి.
ఎన్ని రకాల గ్లాస్ ఐటమ్స్ ఉన్నాయో చూడండి. ఇవన్నీ కూడా ఫ్లవర్ వాజులు లాంటివి. కోడిపుంజు చూడండి, గ్లాస్తో కోడిపుంజు. అంతా డెకరేషన్ ఐటమ్స్ ఎక్కువ, ఇంటికి పనికి వచ్చే అన్ని రకాల డెకరేషన్స్. అన్నీ కూడా మొక్కలు పెట్టుకునే కుండీలు లాంటివి, లేదా ఇలాంటి ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్ పెట్టుకోవడానికి. ఇవి కూడా గ్లాస్ ఐటమ్స్. ఇవి చెక్కతో చేసినవి బౌల్స్, వంటగదిలో వాడుకునే అన్నీ ఇవే. ఇవన్నీ రకరకాల ఆకారాల్లో ఉన్న బౌల్స్, చిన్నవి పెద్దవి, ట్రేల్లాగా. ఇది లెమన్ థీమ్ అంట, అంటే నిమ్మకాయలాగా. ఈ కాఫీ పోసుకునే మగ్గు దగ్గర నుంచి జాడీల్లాగా అంతా నిమ్మకాయ లెమన్ థీమ్. ఇవి ప్లాస్టిక్వే బౌల్స్. ఫ్రూట్స్ రకరకాల సెక్షన్ లాగా ఉండి నాలుగు రకాల ఫ్రూట్స్, నాలుగు రకాలు ఏవైనా పెట్టుకునేట్టు. ఇవన్నీ ఎగ్, ఫ్రిడ్జ్లో ఎగ్ ఎగ్స్ పెట్టుకునేవి, ఎగ్స్ బాక్సులు. ఇవన్నీ ఎగ్స్ బాక్సే. డజన్ దగ్గర నుంచి రెండు డజన్లు, మూడు డజన్లు వరకు ఉన్నాయి. రకరకాల మోడల్స్లో చాలా రకాల మోడల్స్ ఉన్నాయి ఈ ఎగ్ బాక్సులు. తర్వాత ఇవి ఇవి చూశారు కదా ఈ బాక్సులు, ఇవన్నీ కూడా ఇండియా నుంచే వచ్చుంటాయి, ఎక్కువ ఇండియా నుంచే వచ్చాయి. ఇవన్నీ కూడా ఫ్రిడ్జ్లో పెట్టుకునే బాక్సెస్.
ఫ్రిడ్జ్లో వేసుకునే షీట్లు, అర్మార్లో వేసుకునే షీట్లు, ఇవి కూడా ఎగ్ బాక్సులే. ఇది చూసారా, ఇది ఏంటో ఎంత బాగుందో. ఇది ఏ దేనికి యూస్ చేస్తారు మరి. ఇవి క్రేన్తో అల్లిన బుట్టలు, తాడుతో. ఇవన్నీ కూడా బుట్టలే. బ్యాగ్లు ఊలుతోనూ ఒక విధమైన మెటీరియల్తో అల్లిన బ్యాగులు. ఇవన్నీ కూడా బ్యాగులు అంటే అదే ఏమైనా పెట్టుకొని. ఇవి లైట్లు, రకరకాల ల్యాంప్స్. ఇవన్నీ కూడా రకరకాల ల్యాంప్స్, పెద్దవి చిన్నవి ఇలా ఎన్ని రకాలు ఉన్నాయో. ఇవన్నీ కూడా ల్యాంప్సే. చూడండి, ఇలా గోల్డ్ కలర్లో సిల్వర్ కలర్లో కూడా ఉన్నాయి. ఇవి ఆర్టిఫిషియల్ చెట్లు, పెద్ద పెద్దగా ఉన్నాయి కొంచెం. ఇవన్నీ ఇవి పెయింట్ అంట. అసలు ఈ పెయింట్ మీద ఏముందో తెలీదు. నాలుగు గీతలు గీసి కొంచెం పెయింట్ రాసి ఉంది అంతే. ఇది యాభై డాలర్ల పైన అంట. ఇదైతే అరవై మూడు డాలర్లు అంట. అసలు దీనిలో ఏమి ఉందో నాకైతే కనిపించలేదు ఎంత వెతికినా. ఇది కూడా అంతే, ఫిఫ్టీ డాలర్స్ అంట.
ఇవి కాకుండా ఇవన్నీ కొంచెం అర్థమయ్యే పెయింటింగ్లు. ఇవి ఇంకా తక్కువ రేటు ఉన్నాయి. ఇవి ముప్పై డాలర్లే ఉన్నాయి. ఆ అర్థం కాని పెయింట్లే ఎక్కువ డాలర్లు ఉన్నాయి. ఇవన్నీ కూడా పెయింటింగ్సే. ఇది కూడా ఒక విధమైన మెటీరియల్తో చేసిన ఫ్లవర్. ఇవి పికాకులు. దీనిలో ఇక్కడ కూడా డెకరేషన్ బాగుంది కదా. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి.